నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist.
So jaundice వచ్చే వాళ్ళు ఎక్కువ డ్రింక్ చేయడం అది చేస్తే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అవుతుంది?
నేను ఆల్కహాల్ కానీ ఎనీ టైప్ ఆఫ్ ఆల్కహాల్, ఏదైనా ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆల్కహాల్ is a poison, మందు పాయిజన్. అదేమీ మనకి మంచి చేయదు, అదొక వ్యసనంలాగా అలవాటు పడిపోతుంటుంది, దానికి మనిషి బానిస అయిపోతాడు. సో ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే రెగ్యులేట్ అవుతుంది, అంటే డిపెండెన్సీ ఎక్కువ అయిపోతుంటుంది. ఈరోజు 90 ml తీసుకున్న వాళ్ళకి రోజు 90 ml తీసేసుకుంటే వారం తర్వాత అది 180 mlకి కానీ, లేదంటే ఇంకా ఎక్కువ మోతాదులో తీసుకోవడానికి కానీ, కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడానికి కానీ డిపెండెంట్ అయిపోతారు. సో దీంట్లో ఏమవుతుందంటే ఆల్కహాల్ ఇంతకుముందు చెప్పినట్టు లివర్ డీటాక్సిఫై చేస్తుంది, అంటే లివర్ ఫిల్టర్ చేస్తుంది, ఆ విషాన్ని ఫిల్టర్ చేస్తుంది. దానికి మనము ఆల్కహాల్ ఇంకా డైలీ తినే ఆహారంలోని కూడా ఫిల్టర్ చేసేటప్పుడు ఆల్కహాల్ అనేది అడిషనల్ బర్డెన్. ఆ బర్డెన్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆల్కహాల్ మా కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి లివర్ పనితనం ఎక్కువైపోయి లివర్ని డైరెక్ట్ లివర్లో ఉండే సెల్స్, హెపటోసైట్స్ అంటాము, ఆ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. అలా డ్యామేజ్ చేసినప్పుడు ఒక 1 బౌట్ 2 బౌట్స్ కాదు, ఒక పీరియడ్ ఆఫ్ స్టే, అంటే ఒక 2 years 3 years down the line liver damage అయిపోయినప్పుడు లివర్ ఫెయిల్యూర్కి దారితీస్తుంది. అందులో కూడా ఆల్కహాల్ కాన్సన్ట్రేషన్ అంటే ఎంత, లైక్ ఒక నార్మల్ ఆల్కహాల్లో అయితే 42%, లేకుంటే కొన్నిట్లో 47%, కొన్నిట్లో బీర్ వాటిల్లో 4.5, 4.25% ఉంటుంది. So any percentage of alcohol, అంటే ఆల్కహాల్లో ఎంత శాతం ఉండేది, ఎనీ ఆల్కహాల్ is bad, అది తాగకపోవడమే శ్రేయస్కరం. మందు ఇన్ ఎనీ ఫామ్ చెడు చేస్తుంది, అది మీకు ఎలాంటి లాభం కలగచేయదు. ఆ ఆల్కహాల్తో పాటు కొంతమంది దాన్ని అన్కంట్రోల్, ఆల్కహాల్ మన ఇన్హిబిషన్స్ అంటే మన నియంతృత్వాన్ని కోల్పోయేలా చేస్తుంది, అంటే డెసిషన్స్ని తారుమారు చేస్తుంది. సో ఆ మందు తాగినప్పుడు మనం తినే దానిపైన కూడా కంట్రోల్ ఉండదు, ఏం తింటున్నామో కంట్రోల్ ఉండదు, ఎంత తింటున్నామో కంట్రోల్ ఉండదు. అలాంటి సందర్భాల్లో ఇంకెక్కువగా మనకి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ దాంతో ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉండవు. సో అవాయిడ్ చేస్తే బెటర్.